హాయ్ ఫ్రెండ్స్, సపోటా చెట్టు చూడండి, కాయలు ఎంత బాగా వచ్చాయో. బాగున్నాయండి, చెట్టు నిండా ఉన్నాయండి కాయలు. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి ఇంకా పండలేదండి, ఇంకా ఒక 1 వీక్ పడుతుంది పండేసరికి. కానీ కాయల సైజు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ కాయలు చాలా పండితే బాగా చాలా తీపిగా ఉంటాయండి, బాగుంటాయి కాయ. ఇంతకుముందు ఒకసారి కోసినప్పుడు తిన్నామండి, బాగున్నాయి. ఇంకా పండాలి ఇవి, ఇంకా పండలేదండి. చూడండి చెట్టు నిండా ఉన్నాయండి కాయలు. ఈలోపు కోతులు రాకపోతేనేమో కాయలు ఉంటాయండి, కోతులు వస్తే మొత్తం కోసేస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చెట్టు నిండా వచ్చాయండి. ఇవి ఆర్గానిక్గా ఇంట్లో పెంచుకునేదండి. ఇది చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈసారి మళ్ళీ కోసినప్పుడు మీకు చూపిస్తానండి. కాయ పండినప్పుడు కోసినప్పుడు మళ్ళీ ఒక వీడియో తీసి పెడతాను. ఇప్పుడైతే చెట్టు నిండా కాయలు ఉన్నాయండి బాగా. చూడండి ఎంత బాగా వచ్చాయో కాయలు.